సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి, మీరు చూస్తున్న Raithu Nestham Telugu YouTube channel.
ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసరికి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మార్కెట్లో కొత్తగా తేజ మిర్చి వెరైటీలు ఏమొచ్చాయి అనేది ఈ రోజు నేను చెప్పదలుచుకున్న టాపిక్. తేజ గురించి ఎందుకు చెప్తున్నానంటే మిగతా విత్తనాలతో పోల్చుకుంటే రేటు విషయంలో సమ్ బెటర్ సమ్ బెటర్గా తేజ ఒకటి మాత్రమే మార్కెట్లో ఉన్నది కాబట్టి ఉన్న రైతులు కూడా ఎంతో కొంత ఇంట్రెస్ట్ ఆ తేజ మీద మాత్రమే ఉన్నది. లేదంటే పచ్చిమిర్చి వేసేవాళ్ళు పచ్చిమిర్చి వేస్తా ఉన్నారు. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో కొత్తగా రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి పత్తి విత్తనాలు ఏమి వచ్చాయనే దాని గురించి వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా వీక్షించినట్లయితే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉన్నది, లింక్ ఓపెన్ చేసి వీక్షించండి. సో టాపిక్ లోకి పోయే ముందుగా పత్తి తర్వాత ప్రధానమైన పంట మనకు తెలిసి తెలుగు రాష్ట్రాలలో mirapa, ఏది కమర్షియల్ పరంగా. సో రేట్లు ఎలా ఉన్నా, మార్కెట్ పరిస్థితి ఎలా ఉన్నా, రైతు పరంగా మనకు తెలిసిన విద్య ఏంటంటే వ్యవసాయం మాత్రమే. కాబట్టి మనం వ్యవసాయ పని చేస్తూనే ఉంటాము. సో ఈ వీడియో వచ్చేసరికి ఎనిమిది నిమిషాలు టైం తీసుకుంటుంది. నా కోసం మీ అమూల్యమైన ఎనిమిది నిమిషాల టైంని వెచ్చించి ఈ వీడియోని ప్రతి రైతు తప్పకుండా చివరి వరకు చూడండి. మీకు ఎట్టి పరిస్థితుల్లో బోరింగ్గా అనిపించదు, ఇది నా భరోసా. మార్కెట్ రివ్యూ తీసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ ఎండుమిర్చితో పోలిస్తే పచ్చిమిర్చి సమ్ బెటర్గా అనిపించినది. అంటే లాస్లో అయితే రాకుండా సమ్ బెటర్గా అనిపించినది ఫార్మర్స్కి. కాబట్టి ఈ ఇయర్ కూడా రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి కర్నూలు కానీ, అదోని కానీ, కడప కానీ, అదేవిధంగా పల్నాడు డిస్టిక్లలో కానీ పచ్చిమిర్చి విత్తనాలు కొనుగోలు చేయడం కానీ, దానితో పాటు కొన్ని ఏరియాలలో పచ్చిమిర్చి ఆల్రెడీ నారు అనేది నాటడం కూడా జరిగింది. కాబట్టి పచ్చిమిర్చి అయిపోయిన తర్వాత మనం ఆలోచించేది దేని గురించి అంటే ఆటోమేటిక్ ఎండుమిర్చికి సంబంధించి ఆలోచిస్తాము. ఉన్న వాటిల్లో బ్యాడిగీలు కానీ ఇవన్నీ ఎల్లో మిర్చి కానీ రకరకాల వెరైటీలు ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించి తీసుకుంటే ఉన్న వాటిలో సమ్ బెటర్ తేజానే కాబట్టి, అదేవిధంగా mirapa రైతుకు సంబంధించి రైతు పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నది. కాబట్టి ఇటువంటి టైంలో మనం వేసే తేజ వెరైటీ అయినా సరే మంచి వెరైటీ, అంటే కొత్త వెరైటీ, అధిక దిగుబడి, అంటే ఎకరానికి తక్కువలో తక్కువ మినిమం ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు దిగుబడి వస్తేనే ఇప్పుడున్న మార్కెట్ రేటుకి కానీ కూలీ ఖర్చుకు కానీ వీటన్నిటికీ బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. లేదంటే కష్టతరంగా మారే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనం ఇంట్రడ్యూస్ చేసే వెరైటీ వచ్చేసరికి తేజ సెగ్మెంట్కి సంబంధించి యువరాజ్ అనే వెరైటీ. దీని యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే భవిత అగ్రి జెనెటిక్ seeds అనే company B S Yuvraj F one hybrid chilli. దీని యొక్క కోడ్ చూసుకున్నట్లయితే B S double four eight C H. ఈ వెరైటీని గత సంవత్సరం ఖమ్మంలో ట్రయల్ వేయడం జరిగింది. ఈ వెరైటీ వచ్చేసరికి జనరల్గా మనం మిరపలో చూసుకున్నట్లయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మేజర్ సమస్య నల్లి. కాబట్టి పాత రోజుల్లో సమస్య వైరస్. ఈ వెరైటీ వైరస్ కానీ నల్లికి కానీ బాగా తట్టుకొని ఈల్డ్ పరంగా మంచి దిగుబడి రావడం జరిగింది. అంటే ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి రావడం జరిగింది. మీ అందరి కోసం ఒక చిన్న ఏవి.
భవిత సీడ్స్ అగ్రిటెక్ వాళ్ళది యువరాజ్ అనే వెరైటీ చాలా కాయ దగ్గరగాను గనుపు దగ్గరగాను ఇక్కడ నుండి మొదలుకుంటే చివరి ఆఖరికి కూడా ఇక్కడ వరకు కాయ విధానం కాసిన విధానం చాలా బాగుంది. కాయ కూడా తొమ్మిది సెంటీమీటర్లు ఇంచుమించు కాయ ఉంది. వెరైటీ చాలా బాగుంది. ఈ గనుపు అయితే కానీ లేకపోతే కాయ నాణ్యత కూడా చాలా బాగుంది. వాడే రైతులు బ్రహ్మాండంగా వాడవచ్చు. దీంట్లో ఎటువంటి అభ్యంతరం ఉండదు. ఎందుకంటే సుమారుగా ఈ కాయ ప్రకారం చూసిన యావరేజ్గా థర్టీ ఫైవ్ నుండి ఫార్టీ వరకు ఇస్తుంది దిగుబడి క్వింటాల్లో. చాలా బాగుంది. నేను ఒక రైతుగాను ఒక డీలర్ శ్రేయోభిలాషిగా చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ వాడవలసిందిగా యువరాజ్ వెరైటీ చాలా బాగుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సీడ్ అందించిన వారికి ఎండి కోటిరెడ్డి గారికి కూడా నేను thanks చెప్తున్నాను.
చూశారుగా, మార్కెట్లో కొన్ని వేల వెరైటీల తేజ విత్తనాలు కానీ, పచ్చిమిర్చి కానీ, బ్యాడ్గీలు కానీ, లావులు కానీ రకరకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీ విత్తనాలు కూడా అందుబాటులో ఉన్నాయి. కానీ మనం వాటన్నిటిని కాదనుకొని మనం ఈ విత్తనాన్ని ఎందుకు ప్రమోట్ చేస్తున్నాం అంటే దీనికి మేజర్గా రెండు రకాల రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ ఏంటంటే, ఇది వచ్చేసరికి ఈ విత్తనం మూడు సంవత్సరాలుగా రీసెర్చ్ చేయడం జరిగింది. దానితో పాటు లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో ఫీల్డ్ ట్రయల్ కూడా వేయడం జరిగింది. సో ఈ రెండు పాయింట్ల విషయంలో కంపెనీ వైపు స్టాండర్డ్గా ఉన్నాయి కాబట్టి మనం ఈ విత్తనాన్ని ప్రమోట్ చేయడం జరుగుతూ ఉన్నది. అయితే రైతు పరంగా ఈ విత్తనంలో అనుకూలంగా ఉన్న పాయింట్లు ఏమిటి అంటే, రైతు పరంగా రెండే రెండు పాయింట్లు. అదేమేంటిదంటే మేజర్గా మిరపకి ఒకటి రేట్ అయితే కన్ఫామ్గా ఉండాలి. రెండోది వచ్చేసరికి కూలీ పరంగా ఖర్చు అనేది తక్కువగా ఉండాలి. ఈ రెండు అనుకూలించినట్లయితే రైతు అనేది మంచి లాభాలు తీసుకుంటాడు, అది దేని పరంగా అయినా సరే. అయితే ఇప్పుడు రేటు పరంగా చూసుకుంటే మార్కెట్ పరిస్థితి అంతంత మాత్రం ఉన్నది. కూలోళ్ళ పరంగా చూసుకుంటే అది కూడా మొన్నటిదాకా బగ్గుమన్నది. ఒక కింటా తేజ మిరపకాయ విత్తనాలు కోయటానికి కూలోళ్ళు యావరేజ్గా పది మంది పడుతున్నారు. అయితే ఈ రెండు పాయింట్లను అధిగమించడానికి ఈ వెరైటీలో బేసిక్గా బేసిక్గా ఏమున్నది అని చూసుకున్నట్లయితే, ఇది వచ్చేసరికి రేటు పరంగా ధీటుగా పోటీ ఇవ్వడానికి ఇది ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి అందిస్తుంది. అదేవిధంగా రెండోది వచ్చేసరికి కోత కూలీ విషయంలో జనరల్గా మామూలు వాటికి పది మంది పడితే దీనికి ఎనిమిది మందే పడతారు. దానికి గల కారణం ఏంటంటే కాయ యొక్క సైజు కానీ, దాంతోపాటు దాని యొక్క వెయిట్ కానీ, అది కోసేటప్పుడు తెగటం కానీ ఈజీగా తెగిద్ది. సో అందువల్ల దీనికి కేవలం కింటాకి ఎనిమిది మంది మాత్రమే కూలోళ్ళు పడతారు. సో కూలోళ్ళ ఖర్చు పరంగా కానీ ఈల్డ్ పరంగా కానీ బ్యాలెన్స్ చేసుకున్నట్లయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రైతుకి కొంచెం గిట్టుబాటు అవుతుంది. కాబట్టి ఈ పాయింట్లన్నిటిని పరిగణనలోకి తీసుకొని ఈ విత్తనాన్ని అనేది ప్రమోట్ చేయడం జరుగుతూ ఉన్నది. సో త్వరలోనే మీ అందరి కోసం ఈ విత్తనానికి సంబంధించి, ఈ కంపెనీకి సంబంధించి, అదేవిధంగా విత్తనాలు అనేది రీసెర్చ్ అనేది ఎలా జరుగుతాయి, దాన్ని డెవలప్ అనేది ఎలా చేస్తారు, సో ఏ విషయాలను పరిగణనలో తీసుకొని వాళ్ళు విత్తనాలను డెవలప్ చేస్తారు, ఎలా రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి ఈ కంపెనీకి సంబంధించి are and D వీడియోని కూడా త్వరలోనే మీ అందరి కోసం రిలీజ్ చేస్తాము. గమనిక వచ్చేసరికి ప్రతి రైతు సోదరులు ఏ విత్తనాలైనా సరే, అది కంది, మినుము, వరి, శనగ, మిర్చి, ఏ విత్తనాలైనా సరే పర్చేజ్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు చూసుకొని జాగ్రత్తగా గమనించవలసిన పాయింట్లన్నింటినీ గమనించి పర్చేస్ చేయండి. ఎందుకంటే విత్తనం అనేది మేజర్ కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళు గమనించి తీసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను చెప్పిన కంటెంట్ ఏదైతే ఉందో అది మీ అందరికీ నచ్చినట్లయితే నా కోసం ఒక లైక్ చేయాలని మనవి చేస్తున్నాను. మనందరి కోసం సబ్స్క్రైబు, అదేవిధంగా మీ అందరికీ ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank.